హాయ్ అండి. టుడే రెసిపీ వచ్చేసి చట్నీ పెట్టుకుందామండి. కొబ్బరి చట్నీ చాలా చాలా ఇష్టమైనటువంటి పికిల్ అండి నాకు. అయితే ఒకటే కొబ్బరి చిప్ప చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నానండి. ఒక పావు కేజీ ఉంటాయి పచ్చిమిర్చి, అవి మధ్యకి కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే నూనె లోపలికి వెళ్ళిపోయి బాగా వేగుతాయి మిర్చి. దాంట్లో కొంచెం ధనియాలు కూడా వేసి బాగా వేయించుకున్నాను. పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటాయండి టమాటా తీసుకున్నాను. కొంచెం అంత అంటే రెండు నిమ్మకాయల సైజు చింతపండు కూడా తీసుకున్నాను. బాగా ఉడకబెట్టుకున్నానండి ప్యాన్ పెట్టి. పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ప్యాన్ పెట్టి అదే అదే ప్యాన్లో టమాటా చింతపండు కూడా ఉడికించుకున్నాను. అలాగే లాస్ట్కి కొబ్బరి కూడా ఏదో లైట్గా వేయించానండి, బాగా కాదు. ఇక మిక్సీలో వేసుకున్నానండి. మనం వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి, ధనియాలు, కొబ్బరి, రుచికి సరిపడా సాల్ట్. ముందు ఒక రౌండ్ మిక్సీ పట్టుకున్నానండి కచ్చా పచ్చాగా. తర్వాత టమాటా వేసిన తర్వాత ఒకే రౌండ్ తిప్పానండి. అంటే మనం రోటి పచ్చళ్ళలా కావాలి అంటే కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇక చిన్న ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి ముందుగా వెల్లిపాయ వేసుకున్నానండి. తర్వాత పసుపు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నానండి. ఇంగువ యాడ్ చేయట్లా. చూసారండి, మిక్సీలో పట్టినా కానీ రోటి పచ్చడిలాగా వచ్చేలాగా నేను కచ్చా పచ్చాగా పట్టుకున్నాను. ఇక పోపు అంతా కూడా గిన్నెలో వేసేసానండి. కొబ్బరి పచ్చడి దేంట్లో పెట్టుకున్నామో దాంట్లో వేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.